అందరికీ నమస్కారం. విద్యా విధానం ప్రస్తుతం చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ప్రస్తుత జనరేషన్లో చాలామంది తల్లిదండ్రులు బ్రాండెడ్ స్కూల్స్లోను బ్రాండెడ్ కాలేజీల్లోనూ పిల్లలను చేర్పిస్తున్నారు, బాగా చదువుతున్నారు అనుకుంటున్నారు తప్ప మర్చిపోతున్న సబ్జెక్ట్ విద్యా విధానం. అసలు చాలా ముఖ్యమైన సబ్జెక్ట్, దీని గురించి చాలా వరకు తెలుసుకోవాలి. అందుకోసం ఈ సబ్జెక్ట్ గురించి మనతో మాట్లాడడానికి బలిజేపల్లి భాగ్యరాజ్ గారు మనతో ఉన్నారు. సో ఆయన మాట్లాడదాం. సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. అసలు మీ ఇంటర్వ్యూ కోసం నేను ఎన్ని రోజులు వెయిట్ చేస్తున్నాను, కానీ దొరకట్లేదు.
అదేం లేదు సార్, కొంచెం స్కూల్ షెడ్యూల్స్ వల్ల బిజీగా ఉన్నాను.
అవునా?
అయినా మేమేం సెలబ్రిటీస్ కాదు కదా సార్, నాకు కొంచెం షైగా ఉంది.
ఇప్పుడు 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 జనాలకి సెలబ్రిటీల కంటే కూడాను జనరల్ సబ్జెక్ట్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది. ఎందుకంటే భవిష్యత్తు మీద ఎలా ఉండబోతుంది, పిల్లలు చ నేర్పిస్తున్నాము, వెళ్తున్నారు, వస్తున్నారు, కానీ వాళ్ళ భవిష్యత్తు ఫ్యూచర్లో ఎలా ఉండిపోతుంది అనేది మీద చాలా డౌట్స్ ఉన్నాయి. మీ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ జర్నీ కంప్లీట్గా ఒక ప్రిన్సిపల్గా, ఒక టీచర్గా మీ ఎనిమిది సంవత్సరాల ఈ విద్యా జర్నీలో మీకు ఎలా అనిపించింది ఏంటి అసలు?
Eight years of journey as a teacher and principal, journey బాగుంది, but not satisfied at all.
Okay, అవునా? నేను అసలు మీ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అయితే నేను కరెక్ట్ పర్సన్ చూస్ చేసుకున్నానని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు బాగుంది అని అంటే కనుక నేను ఓకే ఆపేది అనుకున్నా, బట్ మీరు ఈ క్వశ్చన్తోనే నేను ఇంకా చాలా క్వశ్చన్స్ రేస్ చేయాలి.
వర్క్ పరంగా సాటిస్ఫాక్షన్ కాదు సార్, అంటే విద్యా విధానాల్లో ఉన్న మార్పుల వల్ల అవ్వచ్చు, స్టూడెంట్స్కి మనం ఇస్తున్న ఎడ్యుకేషన్లో అవ్వచ్చు, వాళ్ళని ప్రాపర్గా డిజైన్ చేయలేకపోతున్నామో అన్న ఎక్కడో ఒక ఇన్కంప్లీట్ ఫీలింగ్. సో అందుకనే సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే, అయితే ఖచ్చితంగా మీ బయోగ్రఫీ తెలుసుకోవాలి. అసలు మీరు ఎలా టీచర్ అయ్యారు, మీ జర్నీ అసలు ఎట్లా మొదలైంది ఫస్ట్?
యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు టీచర్ అవ్వాలని ఎప్పుడూ అనుకోలేదండి. To be frank, I'm a last bench student.
Okay
So part టైమ్గా PG అయిన తర్వాత టీచింగ్ కోర్స్ చూస్ చేసుకున్నాను.
okay
తర్వాత అదే ప్యాషన్గా మారింది. కానీ ఈ పొజిషన్ వరకు రాగలిగాను అంటే నా పేరెంట్స్ సపోర్టే. My father and mother continuously guided me.
okay,
చిన్నప్పటి నుండి స్టడీస్లో అవ్వచ్చు, కెరీర్ డిజైనింగ్లో అవ్వచ్చు, అంతా వాళ్ళ హెల్ప్ ఉంది కాబట్టి ఈరోజు మీ ముందులా కూర్చోగలుగుతున్నాను.
that's great. అసలు మీకు ఇది ఎలా ప్యాషన్ అయ్యింది?
ప్యాషన్ మీన్స్ నెక్స్ట్ జనరేషన్ని డిజైన్ చేయడం కన్నా గొప్ప ఆర్ట్ ఏముంది. వన్స్ ఒకసారి వెళ్ళి పిల్లోడికి లెర్నింగ్ స్టేజ్లో ఉండి హెల్ప్ఫుల్గా ఉంటే ఆటోమేటిక్గా అది ఒక ప్యాషన్గా కన్వర్ట్ అయిపోయింది.
అందుకేనా అంతమంది ఆర్ఫెన్స్ని చదివించగలిగారు?
ఇది కూడా అనుకోకుండా జరిగిన ప్రాసెస్సే, కానీ ఆ జర్నీలో ట్రావెల్ చేసే కొద్దీ చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే,
సో ఆ ఫీల్డ్లోనే ఉండాలనిపించి చాలా మందికి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి అని డిసైడ్ అయ్యాను. ఆర్ఫన్స్ని చూస్ చేసుకొని వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అంటే డొనేట్ చేయడానికి చాలా వేస్ ఉన్నాయి. ఆ మనీ ఇవ్వచ్చు, మీరు బుక్స్ ఇవ్వచ్చు, ఫుడ్ ఇవ్వచ్చు, కానీ మీరు ఎడ్యుకేషన్ ఎట్లా డొనేట్ చేయగలిగారు? అసలు ఎలా అనిపించింది?
టు బి ఫ్రాంక్ అసలు యాక్చువల్గా అంతవరకు ఆలోచించలేదు.
ఓకే
చాలామంది ఈ క్వశ్చన్ అడిగారు ఇంతకుముందు కూడా. అంటే మనం ఎవరికైనా మనీ ఇస్తే అవి స్పెండ్ చేసేస్తారు, ఫుడ్ ఇస్తే ఒక రోజు కడుపు నింపుకుంటారు, క్లాత్స్ ఇస్తే కొన్ని రోజులు వేసుకుంటారు. అదే మనం వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది డొనేట్ చేస్తే వాళ్ళకి లైఫ్ ఇచ్చినట్టే అని నా ఫీలింగ్.
ఓకే,
నేనే కాదు ఎవరైనా కానీ డొనేట్ చేయాలి అనుకుంటే మాత్రం ఎవరికైనా కానీ ఎడ్యుకేషనే డొనేట్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ సుమన్ టీవీ తరఫున.
Okay, wow, great sir. అయితే ఇందులో ఒక చిన్నది ఉంది, అంటే గవర్నమెంట్ కూడా అనేక విద్యా విధానంలో పథకాలను పెట్టి డెవలప్ చేస్తున్నామని చెప్పేసి చేస్తున్నారు కదా, ఇంకా దాంట్లో ఇదేముందంటారు?
సి యాక్చువల్గా రైట్ టు ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం ప్రతి ఒక్కరికి విద్య అనేది ఒక ప్రాథమిక హక్కు.
అవును
దానికి పథకాలు ఇచ్చేసి వాళ్ళని స్కూల్కి పంపించాల్సిన నీడైతే ఏం లేదు కదా.
అవును. What you mean అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇన్ని పథకాలు ఇవ్వడం కూడా తప్పేనా?
పథకాలు ఇవ్వడం తప్పని నేను అన్ను, పథకాలు ఇచ్చి స్కూల్కి పంపించడం తప్పు అంటున్నాను.
ఓకే,
రెండింటికి కొంచెం తేడా ఉంది.
ఉందా? ఓకే.
ఈవెన్ దో ఇన్ని పథకాలు గవర్నమెంట్ ఇస్తున్నప్పటికీ ఇండియాలో nearly twelve crores of child labour ఉన్నారు.
ఓ twelve crores.
Yes, true. So పథకాలు ఇవ్వడం ఆపేసి చైల్డ్ లేబర్ యాక్ట్ని కొంచెం మనం స్ట్రిక్ట్ చేస్తే చాలు. ఎందుకంటే పిల్లోడు చదువుకోవడానికి కాకపోతే పనికి వెళ్తాడు. అదే పనికి వెళ్ళేదారే మనం ఆపేస్తే అప్పుడు పిల్లోడికి ఉండేది ఓన్లీ వన్ వే, school way, స్కూల్ వే.
ఖచ్చితంగా చదవాలా, అవసరం సార్. యాజ్ ఎ సీనియర్ టీచర్గా ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అంటే యాక్చువల్గా గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ అందట్లేదు అనేది నా ఫీలింగ్. ఈ పథకాలు ఇచ్చే డబ్బులతో గవర్నమెంట్ గ్రాడ్యుయేట్స్ని రిక్రూట్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్స్లో స్టడీ అవర్స్ కండక్ట్ చేసి పిల్లల యొక్క స్టడీస్లో కొంచెం హెల్ప్ఫుల్గా ఉండేటట్లు ప్లాన్ చేసుకుంటే బెటర్ అనేది నా ఐడియాలజీ.
ఓకే. అంటే గవర్నమెంట్ కూడా చాలా స్కూల్స్ని డెవలప్ చేస్తుంది అండ్ అలాగే చాలా వరకు డెవలప్మెంట్ అంతా చూపిస్తుంది కదా స్కూల్స్లో.
Good question. యాక్చువల్గా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ స్కూల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తుంది, పిల్లవ పిల్లవాడిని కాదు.
పిల్లల్ని కాదు. ఓకే,
పిల్లవాడికి అందాల్సిన నీడ్స్, బెంచెస్ అవ్వచ్చు, స్కూల్ వాల్ పెయింటింగ్స్ అవ్వచ్చు, వాటర్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, వాష్రూమ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, ఇవన్నీ బాగా డిజైన్ చేస్తున్నారు.
అవును,
కానీ పిల్లవాడి స్టడీస్ యొక్క కరికులం అనేది ఎక్కడ డెవలప్ అవుతుంది?
Right way. Actually ఏంటంటే చాలా వరకు మన స్కూల్స్లో చూస్తే వెళ్తున్నారు, చదువుతున్నారు తప్ప వాళ్ళకి సరైన నాలెడ్జ్ రావట్లేదు.
Not only in government schools, private స్కూల్స్లో లక్షలు ఖర్చు పెట్టి చదివే పిల్లలకు కూడా రోడ్డు మీద బస్సు వెళ్తుంటే పేరు చదవడం, వాళ్ళ అమ్మా నాన్న పేరు రాయడం కూడా తెలియని స్టేజ్లో ఉన్నాం మనం.
yeah, చాలా చాలా వరకు ఉన్నాయి. అవునవును అవును.
అంటే
యాక్చువల్లీ బేసికలీ ఆ బస్ స్టాండ్ ఎక్కడో తెలియదు, వాడు వాళ్ళ ఊర్లో కూరగాయలు ఎక్కడ అమ్ముతారో తెలియదు, వాడు తీసుకెళ్ళి ఆడి ఆడి పక్కన ఊర్లో దింపేసి వస్తే ఆడి ఇంటికి ఎలా రావాలో వే తెలియదు. చాలా వరకు ఇన్ ఇన్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ నాకు తెలిసి, నేను రీసెంట్గా ఫేస్ చేసిన ఒక సిచ్యువేషన్ చెప్తున్నాను మీకు యాజ్ ఓపెన్ టాక్ కాబట్టి. ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక పెద్ద సంస్థలోనే చదువుతున్నాడు ఒక పిల్లాడు, వాడికి ఆ పక్క ఊర్లో నుంచి ఇంటికి ఎలా రావాలో తెలియదు. మళ్ళీ eighty percent eighty percent student వాడు, అన్ని ర్యాంక్ అన్ని సబ్జెక్టులోని మంచి మార్క్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ గెయిన్ చేస్తున్నాడు, బట్ వాడికి నాలెడ్జ్ మాత్రం ఏం లేదు.
ఓకే,
అంటే బేసిక్ నాలెడ్జ్ తక్కువైపోతుంది
సో బేసిక్గా ఎందుకు పిల్లల్లో బేసిక్ నాలెడ్జ్ లేక అవుతుంది అంటే వాళ్ళని అలా డ్రైవ్ చేసే వాళ్ళు కూడా లేకపోవడం.
లేకపోవడం వల్ల.
సి మీరు చూడండి, India is a highest populated country, but in terms of development least developed country.
అవును అవును.
ఎందుకని అంటారు?
మేజర్గా అందరూ ఒకటే వేలో వెళ్ళిపోతూ ఉంటారు, అందరూ ఒకటే కోర్సులు తీసుకోవడం, లేదా ఒకటే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి బీటెక్ చూడండి, అందరూ ఒకటే సబ్జెక్ట్లో కొన్ని ఉంటారు, అట్లానా? అదేనా నాకు తెలిసి?
బేసిక్గా మన స్కూల్స్లో ఏంటంటే నేను గమనించింది ట్రిపుల్ బి ఫార్ములా, అంటే బెంచ్, బుక్, బోర్డ్.
ఓకే.
సో పిల్లోడికి మెటీరియల్స్ ఇచ్చేసి బైహార్ట్ చేయించి లెసన్లు చెప్పేసి చదివిచ్చి ర్యాంకుల కోసం వాడిని రుబ్బే ప్రోగ్రాంలే తప్ప వాడికి లైఫ్ అంటే ఏంటి, individual development, responsibilities, career choosing అంటే ఏంటి అనేది చెప్పే టీచర్లు చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు.
హ్మ్. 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 అవును. అవును.
ఈ రోజు కూడా మీరు చూడండి, రోడ్డు మీద బయటికి వెళ్ళి టెన్త్ క్లాస్ పిల్లల్ని మీరు ఇంటర్వ్యూ చేసి బేసిక్గా టెన్త్ అయిన తర్వాత నువ్వు ఏ కోర్స్ తీసుకుంటావు అంటే ninety percent of the students M P C BiPC, M P C BiPC అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ చాలా తక్కువ మంది మీకు వేరే అదర్ కోర్సెస్ చెప్తారు.
ఈ రెండే తెలుసు. <chuckles> అవును.
అంటే వాళ్ళకి తెలియట్లేదా, తెలియ చెప్పేవాళ్ళు లేరా?
అయితే గైడ్ చేసే వారిని పక్కన పెడితే అసలు ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు యాజ్ ఎ సీనియర్ టీచర్గా?
సో యాక్చువల్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే N E P policy, national education policy text బుక్ని చాలా వరకు చేంజ్ చేసి విద్యా విధానంలో కొంతవరకు మార్పులు తీసుకురాగలిగింది.
ఓకే.
అయినప్పటికీ యాజ్ ఏ టీచర్గా నా ఒపీనియన్ ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్లో ఇప్పటికి కూడా ఎప్పుడో సిలబస్లు ఫ్రెంచ్ రెవల్యూషన్స్లో హిస్టారికల్ వార్స్ వార్స్ కావచ్చు, మోరల్ స్టోరీస్ అవ్వచ్చు, ఇటువంటి వాటిని రీప్లేస్ చేసుకుంటా ఒక చైల్డ్ అనేవాడు ఎట్లా రెస్పాన్సిబిలిటీగా ఉండాలి సొసైటీలో, మినిమం మేనర్స్ ఎలా కలిగి ఉండాలి, ఇంట్లో పేరెంట్స్కి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, రోడ్డు మీద ఒక ఉమెన్ని చూస్తే ఇండివిజువల్గా ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ట్రీట్ చేయాలి అనే మనం ఎందుకు టెక్స్ట్ బుక్స్లో నేర్పించలేకపోతున్నాం?
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అవును. ఈ సబ్జెక్ట్ అసలు సబ్జెక్ట్‌లో ఏమి ఉండదు. ఇలాంటివన్నీ కూడా. ఎందుకని ఒక సబ్జెక్ట్ లాగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది మీరు అన్నట్లుగానే.
ఒక సింపుల్ లెసన్ని కండక్ట్ చేసి వాళ్ళకి ఒక లెసన్గా ఇచ్చి దాని పట్ల వాళ్ళకి మోరల్ వాల్యూస్ అనేవి తెలిసేలా చేస్తే మనం పిల్లల్ని ఒక మంచి మార్గంలో చక్కగా తీసుకెళ్లే వాళ్ళం అవుతాం మనం.
అవును. అవును. అవునవును. అంటే ఇప్పుడు ఆహ్, మీరు చెప్పింది చాలా రైట్ వే, రైట్ పాయింట్ కూడా యాక్చువల్లీ. ఎందుకంటే పనిగట్టుకుని నేర్పించాలన్నప్పుడు అందరూ నేర్పించరు.
ఎస్
ప్యాషనేట్ టీచర్స్ ట్రై చేస్తారు తప్ప అందరూ నేర్పించలేరు. అదే ఒక సబ్జెక్ట్ లాగా మీరు అన్నట్లు యాడ్ చేస్తే ఖచ్చితంగా సిలబస్ పూర్తి చేయాలి కదా!
ఎస్ ఎస్
దానికోసమన్నా వాళ్ళు దాన్ని ఫుల్‌ఫిల్ చేసే ఆప్ ఆప్షన్ అయితే ఉంటుంది.
ఖచ్చితంగా దీన్ని ఒక సిలబస్కి ఇంప్లిమెంట్ చేయాలి సార్. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనుక్కునే ఒక మూవీలో టొబాకో గురించి, ఆల్కహాల్ గురించి అడ్వర్టైజ్మెంట్ వేసి వాళ్ళని ప్రభావితం చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. స్టార్టింగ్‌లో అవును.
వాటికి ల్యాక్స్ ఖర్చు పెట్టి మనం తీసుకునే ఎడ్యుకేషన్లో కంప్లీట్గా పిల్లోడిని బ్యాడ్ హ్యాబిట్స్ వైపు మొగ్గు చూపించకుండా మంచి రెస్పాన్సిబిలిటీస్ నేర్పించేలాగా మనం ఎందుకు డిజైన్ చేసుకోలేకపోతున్నాం?
హ్మ్. Great point. మీరు చెప్పింది ఆబ్వియస్‌లీ కరెక్ట్ సార్. అయితే ఈ ఇప్పుడు చాలా మంది పిల్లలు కూడా ఎక్కువ ర్యాంక్ కావాలి, ఎక్కువ మార్కులు కావాలని వాళ్ళు కూడా ఎక్కువ ప్రెషర్ తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఎడ్యుకేషన్ మోస్ట్లీ చూసుకుంటే ప్రజలతో కూడుకునేది అవి ఉంటుంది.
హ్మ్.
బేసిక్ ఎగ్జాంపుల్, నేను ఎయిట్ ఇయర్స్ ఆఫ్ స్కూలింగ్ ఎక్స్పీరియన్స్లో ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు ఏ పిల్లోడిని కూడా నేను ఎయిట్కి ఎగ్జామ్ ఉంది అంటే సెవెన్ థర్టీకి స్కూల్కి వచ్చేసి ప్రశాంతంగా కూర్చొని సబ్జెక్ట్ని రివైజ్ చేసుకునే నేను ఇప్పుడు చూడలే.
హ్మ్. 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 బై హార్ట్ చేస్తూ. <chuckles> హ్మ్.
ఫైవ్ టు ఎయిట్ వరకు కూడా సబ్జెక్ట్ని బైహార్ట్ చేసే వాళ్ళనే చూస్తా.
<chuckles> బుక్స్ తిరిగేస్తా ఉంటారు ఇంకా.
మీరు చూసే ఉంటారు, బండ్ల మీద వెళ్తే వెనకాల చదువుకుంటూ ఉంటారు, బస్సులో చదువుతారు, ఎగ్జామ్ సెంటర్లో కూర్చొని చదువుతారు.
అవునవును. బస్సుల్లో. <chuckles> గుడి దగ్గర. అక్కడ గుడికెళ్ళి దేవుడిని పర్మిషన్ అడగడానికి. దేవుడా నన్ను పాస్ చేయని. కానీ అక్కడ కూడా పంత- పంతులు గారు అలా హారతి ఇచ్చి వచ్చే లోపు బుక్స్ తీసి ఒక క్వశ్చన్ వస్తుందేమో అని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ రెండు వందల ఇరవై రోజులు వర్కింగ్ డేస్ సార్.
అవును.
ఈ రెండు వందల పంతొమ్మిది రోజులు ఏం చేశాడు ఆ ఒక్క రోజులు అలా కష్టపడి చదవడానికి?
ఎస్.
ఎందుకు అంత ప్రెషర్ తీసుకోవాలి నువ్వు? ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా మోస్ట్లీ ప్రెషర్తో కూడుకున్నది.
అవును. మరి అంటే ఇప్పుడు ఆ మాత్రం ప్రెషర్ తీసుకపోతే ఈ పోటీ ప్రపంచంలో మార్కులే కదా జడ్జ్ చేస్తాయి పిల్లల్ని.
గుడ్ క్వశ్చన్ సార్, ఇది చాలామంది పేరెంట్స్ కూడా తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్,
మార్క్స్ మాత్రమే కెరీర్ ఎప్పుడు డిజైన్ చేయవు సార్.
ఉమ్.
టెన్త్ క్లాస్ అనేది అసలు మనం కంప్లీట్ ఎందుకు చేయాలి?
ఆ, అంటే మరి నెక్స్ట్ ఇంటర్మీడియట్కి వెళ్ళాలి కదా.
ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ marks వచ్చిన స్టూడెంట్ని మీరు ఎక్కడికి పంపిస్తారు సార్?
ఇంటర్మీడియట్కే.
త్రీ ఫార్టీ వచ్చిన వాడిని?
ఇంటర్మీడియట్కి వెళ్తాడు ఇద్దరు కూడా.
సో ఫైవ్ నైంటీ వచ్చిన వాడు ఇంటర్మీడియట్కి వెళ్తున్నాడు, త్రీ ఫార్టీ వచ్చిన వాడు ఇంటర్మీడియట్కి వెళ్తున్నాడు. ఇస్రోలోకి ఏం వెళ్ళట్లేదు కదా.
<laughs>
అల్టిమేట్ డెస్టినేషన్ ఇద్దరికి ఇంటర్మీడియట్ అయినప్పుడు నువ్వు ఎందుకు ఇక్కడ వ్యత్యాసం చూపిస్తున్నావు?
ఉమ్,
ఫైవ్ నైంటీ వస్తే అఫ్కోర్స్ నువ్వు బ్యానర్లో ఉండొచ్చు, పేపర్లో ఉండొచ్చు.
ఉమ్,
యువతల three hundred and fifty four hundred వచ్చిన వాళ్ళు కూడా కష్టపడి టెన్త్ కంప్లీట్ చేసిన వాళ్ళే. ఇక్కడ వ్యత్యాసం మనమే చూపిస్తున్నాం.
అవును. ఉమ్. ఓకే, రైట్. అంటే మీ మీరన్న పాయింట్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు పిల్లలకి ఆ బెంచ్ మార్క్ అనేది ఓన్లీ మార్క్స్ అనేది నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి మాత్రమే, అంతేగాని దాని ద్వారా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది, ఆర్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలని అంటారు.
Yes of course, yes of course,
ఏదైతే మీరు ఇందాక చెప్పిన వాల్యుబుల్ పాయింట్స్, సొసైటీలో ఎలా ఉండాలి, లేడీస్ పట్ల ఎలా ఉండాలి, పేరెంట్స్కి ఎలా రెస్పెక్ట్ చేసుకోవాలి, అసలు women ఎలా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, అండ్ అలాగే ఎదుటి వాళ్ళు ఎవరైనా చేస్తుంటే ఎలా, ఇలాంటి బేసిక్ థింగ్స్ అవి నిజంగా మీరు అన్నట్లు చాలా Important point కూడా ఇది యాక్చువల్లీ.
yes absolutely. అందుకంటే సార్ మీరే చెప్పండి, you're also an educated person.
అవును.
ఎంతమంది చదువుకున్న చదువుకు తగ్గట్టే పనులు చేస్తున్నారు?
అవును.
మార్కులు వచ్చిన వాళ్ళు అందరూ ఎంత హై లెవెల్లో ఉన్నారు అంటే మార్కులు.
నే నే- నేను మాత్రం <laughs> హైరాజ్ నేనైతే కనుక నేను చదివిన చదువు తగ్గట్టే జాబ్ చేస్తున్నాను. నేను B S C visual communication, so rare <laughs> మీరు అన్నట్లు.
okay, నేను ఎంఎస్సి బీఎడ్ కంప్లీట్ చేసి టీచర్గా ఉన్నాను.
ఉమ్. ఓకే.
చాలామంది చూడండి, ఇప్పుడు జనరల్గా బీఎస్సీ కంప్లీట్ చేసిన వాళ్ళు టీచర్ ఫీల్డ్లోకి వస్తారు.
అవునవును. ఇదో మా కెమెరామెన్ బీటెక్ చేశాడు కానీ <laughs> రాలా.
ఓకే ఓకే బీటెక్ చదివిన వాళ్ళు కూడా వేరే ఫీల్డ్స్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు.
ఓకే.
మార్క్స్ మాత్రమే మీ కెరీర్ని అయితే డిఫైన్ చేయవు సార్.
అవును.
ఇదైతే నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను.
ఎగ్జాక్ట్లీ. నేను చాలా వరకు చూసాను, నా నా ఫ్రెండ్స్లో కూడా ఆ, మంచి మంచి సబ్జెక్టులు చదివిన వాళ్ళు కూడా కాల్ సెంటర్లో పనిచేస్తున్నారు.
Yes true,
అసలు ఆ చదివిన సబ్జెక్ట్కి కస్టమర్ కేర్ రీఛార్జ్ చేసుకోవడానికి ఏమైనా సంబంధం ఉంటుందా?
ఎస్
ఇంటర్నెట్ బిల్ కట్టించుకో అని చెప్పడానికి వాడు బీటెక్ చదవాలా?
అవును,
ఆ కస్టమర్ కేర్లో వాడు తీసుకునే పాతిక వేల రూపాయల శాలరీ కోసం బీటెక్లో ఉన్నట్టు అన్ని సబ్జెక్టులు, మళ్ళీ మెకానికల్, మళ్ళీ వాడు.
ఎస్
ఆ చదివిన సబ్జెక్ట్ ఏది అసలు వాడికి ఎక్కడ యూజ్ అవుతుంది?
చాలామంది అలాగే ఉన్నారు సార్.
అవును.
కాకపోతే సర్వైవల్ కోసం మనం ఇచ్చేయడమే తప్ప అంతకుమించి సాటిస్ఫాక్షన్ అయితే లేదు ఇక్కడ.
అవునవును. అవును. అంటే ఇప్పుడు మీరన్న దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే మీరు ఎవరిని ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నారు, పేరెంట్స్నా ఫ్యాకల్టీస్నా?
ఇద్దరిని సార్. యాక్చువల్గా విద్యా విధానం బయట ప్రపంచం ఇప్పుడు మీరు చూడండి, రోజుకు ఒక రకంగా మారిపోతుంది, పరిగెడుతుంది.
అప్డేట్ అవుతుంది, పరిగెడుతుంది. ఉమ్,
మనం మాత్రం అదే ఎడ్యుకేషన్ పెట్టుకొని పిల్లల్ని ఒక ముడిసరుకులాగా క్లాసుల్లో కూర్చోబెట్టి ఇది చేస్తున్నాం.
ఉమ్.
జపాన్, చైనా లాంటి దేశాల్లో రోబోటిక్స్తో వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు.
అవును. టెన్త్ క్లాస్ పిల్లడు మొన్న రోబోటిక్ ఒక రోబోని కనిపెట్టాడు. ఇది హోమ్ మేడ్ రోబోని.
కనిపెట్టి వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు.
హ్మ్.
మనం మాత్రం ఇంకా పుస్తకాలు ఇచ్చి అది ఎందుకు రాలేదు, ఇదా ఎందుకు రావట్లేదు అని చెప్పి ఇంట్రెస్ట్ లేకపోయినా వాళ్ళని మనం ఇది చేసుకుంటున్నాం.
హ్మ్. అదే సోషల్ మీడియాలో బిజీగా ఉన్నారు మన వాళ్ళైనా. ఇన్‌స్టాగ్రామ్‌లోను, <chuckles> సోషల్ మీడియాలో రీల్స్ చేయటంలోను చాలా బిజీ ఉంటారు మా వాళ్ళు.
సార్, చాలామంది పేరెంట్స్ కూడా మంచి డీవియేషన్ ఇచ్చారు.
హ్మ్.
మీరు స్కూల్స్కి వచ్చి చాలామంది పేరెంట్స్ చెప్తూ ఉంటారు, మా పిల్లోడు ఎక్సెసివ్గా మొబైల్ వాడుతున్నాడు, మీరు ఎందుకు స్కూల్లో మొబైల్స్లో వర్క్ ఇస్తున్నారు, ఎందుకు అక్కడ చూడమని చెప్తున్నారు మీరు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
మొబైల్ అనేది పేరెంట్ది, అంటే నీకు చేత కావట్లేదు కాబట్టి పిల్లోడి దగ్గర మొబైల్ తీసుకుంటున్నాడు, నువ్వెందుకు ఇస్తున్నావు?
అవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. నీ కాడే కంట్రోల్ అయిపోయుంటే <chuckles> అవును.
చాలా నీ నీ కంట్రోల్ లేకపోతే టీచర్ ఏం చేస్తాడు? మోర్ ఓవర్ సెకండ్ థింగ్, పిల్లవాడికి స్కూల్లో టీచర్ అంటే ఎట్లా భయం ఉండిద్దో ఇంటి దగ్గర పేరెంట్ అంటే కూడా అదే ఉండాలి.
హ్మ్. అవును.
చాలామంది టీచర్స్ స్కూల్లో పేరెంట్కి రెస్పెక్ట్ ఇవ్వండి అని చెప్పి ఈరోజు చెప్పి పంపిస్తాం వీళ్ళకి.
హ్మ్. అవును.
ఎంతమంది పేరెంట్స్ ఇళ్లల్లో టీచర్ చెప్పింది రండి, టీచర్స్కి కూడా రెస్పెక్ట్ ఇవ్వండి స్కూల్లో అని చెప్తున్నారు పిల్లలకి.
నాకు తెలిసి ఏ ఒక్క పేరెంటు లేరు. <chuckles> అవును.
అబ్సల్యూట్లీ ట్రూ. సెకండ్ థింగ్ వచ్చి, ఎప్పుడు పేరెంట్స్ మీట్ కండక్ట్ చేసినా ఏ పేరెంట్ అయినా వచ్చి మా పిల్లవాడికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని మాత్రమే ఇక్కడ అడుగుతారు సార్.
హ్మ్. హ్మ్. అవును.
నైంటీ పర్సెంట్ పేరెంట్స్ అంతే,
అస్సల ninety nine <chuckles> ninety Nine ఏసి నైంటీ కాదు నైంటీ నైన్.
ninety nine true.
ఆ!
ఎందుకని ఎవరు కూడా మా పిల్లోడి బిహేవియర్ ఎట్లా ఉంది, స్పోకెన్ ఏమైనా ఉందా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఏమన్నా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడా, ఇంప్రూవ్మెంట్ ఉందా, ఎస్ అసలు ఎవరు అడగరు.
హ్మ్. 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 ఇంప్రూవ్‌మెంట్ ఉందా? అసలేమన్నా ఆడికి ఇంట్రెస్ట్ ఉందా? ఆ!
వాళ్ళు పేరెంట్స్ అట్లాగే ఉన్నారు, పిల్లలు అలాగే ఉన్నారు, స్కూల్స్ కూడా అలాగే ఉన్నాయి.
అలాగే ఉన్నాయి.
యథా రాజా తథా ప్రజ అన్నట్టు.
అంతే. <chuckles> ఓకే. నేను రీసెంట్‌గా కూడా అంటే, అంటే మీరిప్పుడు మొబైల్ టాపిక్ వచ్చింది కాబట్టి చూస్తున్నాను. ఎక్కువ శాతం పిల్లలు మొబైల్‌కి అడిక్ట్ అవ్వడానికి రీజన్ పేరెంట్సేనంట. వాళ్ళు వాళ్ళతో గడపాల్సిన టైమ్ మోస్ట్ ఆఫ్ the టైమ్‌ని వీడు ఆళ్ళ ముందు కూర్చొని ఫోన్ ఆపరేట్ చేస్తుంటే వాళ్ళకి అదే గ్యాడ్జెట్ అయిపోతుంది.
ఎస్,
అండ్ రీసెంట్‌గా పుట్టిన కిడ్స్ కూడా అన్నం పెట్టడానికి మొబైల్ లేకపోతే అన్నం పెట్టట్లేదు ఇప్పుడు. నౌ ఎ డేస్‌లో.
true. Mobile is a part and parcel of human body అయిపోతుంది వాస్తవంగా చెప్పాలి అంటే.
అయిపోయింది. కనిపించకపోతే వన్ అవర్ ఇంకా హార్ట్ అటాకే కదా!
పోస్ట్ కోవిడ్ తర్వాత ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేసిన విధానం తర్వాత చాలామంది పిల్లలు మొబైల్స్కి బాగా ఎడిక్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్. ఓకే.
టు బి ఫ్రాంక్ చెప్పాలి అంటే అది ఇంకా అట్లాగే కొనసాగుతుంది.
అవును.
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దీని మీద మనం అవేర్నెస్ తీసుకొస్తేనే మంచిది.
అవునవును.
మొబైల్ కన్నా కానీ బుక్ ఎక్కువ నాలెడ్జ్ ప్రొవైడ్ చేసింది, కానీ పిల్లడు బుక్ని పక్కన పెట్టి మొబైల్ని ఎక్కువ చూస్ చేసుకుంటున్నాడు.
చూస్ చేసుకుంటున్నారు.
ఎస్,
రైట్. అంటే ఇప్పుడు దీంతో పాటు ఈ డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇవి కూడా డెవలప్ అవుతున్నాయి కదా! సో, టాపిక్ కాబట్టి మాట్లాడుతున్నాను. అంటే ఈ డిస్ డిజిటల్ క్లాస్ ఆహ్, దీనికి దానికి ఉన్న వేరియేషన్ ఏంటి మనకి? ఆన్‌లైన్ ఎడ్యుకేషన్‌కి, మాన్యువల్ ఎడ్యుకేషన్‌కి ఉన్న తేడా?
ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఇప్పుడు ఎలా ఉంది అంటే అసలు కంప్లీట్గా టీచర్స్ని తీసేసుకుని రో రోబోట్స్ని పెడతాం, ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత అని చెప్పి అంటున్నారు బేసిక్గా.
<chuckles> ఆ! ఓకే. హ్మ్.
సో ఎడ్యుకేషన్ అనేది యూట్యూబ్లో కూడా దొరికిద్ది, కానీ మేనర్స్ అనేది టీచర్ మాత్రమే నేర్పించగలడు, గైడెన్స్ ఇండివిజువల్గా.
అవును. రైట్. మీరు ఇందాక నుంచి ఫైట్ చేస్తుంది కూడా దానికోసమే. <laughs> యాక్చువల్లీ కరెక్ట్ క్వెషన్ అడిగినప్పుడు. మీరు ఇందాక నుంచి ఫైట్ చేస్తుంది, స్టిల్ now fight చేస్తుంది కూడా అదే పాయింట్ అనమాట.
Okay,
Not only education, manners అనేది నేర్పించాలంటే ఒక గురువు దగ్గర మాత్రమే అది సాధ్యమవుతుంది.
ఎస్,
సార్, అదేవిధంగా రీసెంట్ డేస్‌లో చూస్తే చాలామంది చిన్న చిన్న పిల్లలు సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళు ఆ సూసైడ్ అటెంప్ట్ చేయడానికి రీజన్ అంటే టీచర్స్ ఇచ్చే వర్క్ని హ్యాండిల్ చేయలేక వాళ్ళు లే- నాకు మార్క్స్ తక్కువ వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఆ బలత్కార మరణాలకి పాల్పడుతున్నారా, లేదంటే మా తల్లిదండ్రులు ఏమే ఏమనుకుంటారా నాకు తక్కువ మార్కులు వస్తే అని చెప్పేసి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారంటారా?
అంటే మంచి క్వశ్చన్ అడిగారు సార్.
ఉమ్, ఉమ్,
మీరు చూసుకున్నట్లయితే సూసైడ్స్ అనేవి ఎక్కువ స్కూల్ ఏజ్లో ఉండవు, డిగ్రీ లెవెల్లో ఉండి వచ్చిన తర్వాత కూడా ఉండవు.
ఉమ్, ఉమ్.
Most of the in suicide cases మీరు ఇంటర్మీడియట్ లెవెల్లోనే చూస్తారు.
అవును, మోస్ట్ ప్రాపర్లీ అవును.
సో ఎందుకు అంటే అక్కడ స్టూడెంట్స్ హెవీగా ప్రెషర్ ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
ఒక్క రాజస్థాన్ కోటాలోనే ఈ ఇయర్లో ఎనిమిది మంది స్టూడెంట్స్ హ్యాంగ్ చేసుకున్నారు.
ఉమ్, ఉమ్. బో
సో ఇక ఏపీ తెలంగాణలో అయితే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలంగాణలో last year nearly ten members suicide చేసుకొని హ్యాంగ్ చేసేసుకున్నారు.
ఉమ్.
సో ఒక ఇంటర్మీడియట్ లెవెల్లోనే పిల్లోడు ఎందుకు అంత ప్రెషర్ తీసుకోవాల్సి వస్తుంది అంటే, మనం పిల్లోడికి చెప్పేసాం ఇంటర్మీడియట్ అనేది కెరీర్ డిఫైన్ చేసే స్టేజ్, ఇక నువ్వు చచ్చో చెడో ఇంకా అక్కడ ప్రెషర్ కుక్కర్ లాగా ఉండాల్సిందే.
స్ట్రెస్ తీసుకుంటున్నారు.
ఇన్ని థౌజండ్స్ ఆఫ్ ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి, ఇన్ని వర్కింగ్ డేస్లో ఏ ఇంటర్మీడియట్ కాలేజ్ అయినా కానీ పిల్లోడిని స్పోర్ట్స్ వైపు మొగ్గు చూపుతుందా?
అసలు ఇంటర్మీడియట్లో స్పోర్ట్స్ అనే సబ్జెక్టు ఉండాలంటారా?
Very good question, absolutely.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు రాసే జేఈ మెయిన్స్, అడ్వాన్స్డ్, నీట్ లాంటి ఎగ్జామ్స్లో in case if you have a sports certificate in state category నీకు టెన్ పర్సెంట్ మార్క్స్ అనేవి చక్కగా అడిషనల్గా యాడ్ అవుతాయి.
ఉమ్, um. అడిషనల్గా యాడ్ అవుతాయి. ఈ సబ్జెక్ట్ చాలా వరకు తెలియదు చాలా మందికి కూడా.
ఎస్, చాలా మందికి తెలియదు. మోర్ ఓవర్ ఏంటంటే నీకు స్పోర్ట్స్ ఉండడం వల్ల బ్రెయిన్ అనేది షార్ప్ అయింది.
ఉమ్.
ఎందుకంటే ఏ yes very good physical activities అనే ఏ గేమ్ ఆడినా మనం గెలవాలని ఆడతాం.
అవును, ఫిజికల్ యాక్టివిటీ వల్ల. ఉమ్, ఉమ్.
ఆ ప్రాసెస్లో మన బ్రెయిన్ని చాలా షార్ప్ చేస్తాం.
అవును అవును.
మార్నింగ్ ఎయిట్కి వెళ్తే నేనే సార్ చైతన్య కాలేజ్ చదువుకునేవాడిని బేసిక్గా.
ఓకే
మార్నింగ్ ఎయిట్కి లోపలికి వెళ్ళేవాడిని, షట్టర్ వేసేవాళ్ళు. ఈవినింగ్ ఎయిట్కి బయటకు వచ్చేవాడిని. ట్వెల్వ్ hours ఏం చేసామని తెలియదు.
okay ఓకే
ఎంసెట్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అంత వచ్చింది ర్యాంక్ అప్పట్లోనే.
ఓకే
స్టిల్ ఇప్పటికీ ఒక ఎంఎస్సి కంప్లీట్ చేసుకుని ఇక్కడే కూర్చున్నా.
ఓకే
ట్వెల్వ్ అవర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్లో మనం ఎన్నో మిరాకిల్స్ చేయొచ్చు, కానీ మేము మ్యాడ్ యాంగిల్స్లా మిగిలిపోతున్నాం.
అవును. <laughs> ఆబ్వియస్లీ కరెక్ట్ సార్. యాక్చువల్లీ మీరు చెప్పిన point hundred and hundred percent valuable. ఎందుకంటే చాలామంది సూసైడ్ చేసుకునే వాళ్ళ పర్సంటేజ్ అనేది మేము మా రీసెర్చ్లో తెలిసిన విషయం ఏంటంటే, మీరు చెప్పినట్లు ఆఫ్టర్ టెన్త్ తర్వాత డిగ్రీకి కానీ బీటెక్ కానీ వాళ్ళు వెళ్ళడానికంటే మధ్యలో ఉండి ఈ మిడిల్ ఆఫ్ the ఏజ్లోనే వాళ్ళు చాలామంది ఈ సూసైడ్లకి అటెంప్ట్ చేస్తున్నారు. అసలు దీనికి ఇంకా వేరే సొల్యూషన్ ఇంకేం లేదంటారు అసలు మనం?
సో పేరెంట్స్ అనేవాళ్ళు కొంచెం పిల్లల్ని దగ్గర తీసుకొని మోటివేట్ చేసి వాళ్ళతో పాజిటివ్గా మాట్లాడితే, ఒక మిస్టేక్ చేస్తే ఆ మిస్టేక్ చేయొద్దని గైడ్ చేస్తే సరిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా కాకుండా వాళ్ళు మిస్టేక్ చేస్తే దాన్ని ఏదో మనం భూతద్దంలో చూసి వాళ్ళని రష్ చేస్తూ ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా కాలేజీలోనూ ప్రెజర్ ఫీల్ అవుతారు.
ఉమ్,
నువ్వు ఒక రోజంతా స్కూల్లో కాలేజీలో ఏం చేసి వచ్చావు అని పేరెంట్ అట్లీస్ట్ పిల్లల పక్కన కూర్చొని ఒక ten minutes fifteen minutes discuss చేయాలి.
ఉమ్. రైట్. అయితే నేను ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. అంటే ఏం లేదు, నేను చాలా కాల చాలా స్కూల్స్లోను కాలేజెస్లోను చూశాను. పేపర్స్ ఇచ్చేసిన తర్వాత టాప్ వన్ టూ త్రీ అని చెప్పి ఒక ముగ్గురు తీసుకొచ్చి ముందు నిలబెడతారు.
అసలు అది అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నాకు అది ఇప్పటికీ అర్థం కాని మిస్టరీ క్వశ్చన్ అది అసలు. అంటే మిగతా వాళ్ళందరూ ఫీజు కడుతున్నారు, వాళ్ళందరూ కూడా ఉంటున్నారు. అంటే ఇక్కడ మిస్టేక్ పిల్లవాడిదా, లేదంటే ఆ సరిగ్గా క్లాసెస్ అంటే అంతమంది పిల్లలు వాళ్ళ ముగ్గురే ఎందుకు అక్కడి దాకా వచ్చారు అంటే వాళ్ళ ముగ్గురిని ఎదురు పిలవడానికి రీజన్ ఏంటి అసలు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముగ్గురు అనే వాళ్ళు ఆ స్కూల్ యొక్క బ్రాండ్ ఇమేజ్.
అంటే ఏంటి?
వాస్తవంగా చెప్పాలి అంటే మనం ఒక కాంపిటేటివ్ వరల్డ్లో ఉన్నాం.
ఓకే.
లైఫ్లో మనం ఎప్పుడైనా కానీ విన్నర్స్ లాగే ఉండాలనుకుంటాం కానీ లూజర్స్ ఉండాలనుకోం.
అవునవును అవునవును
ఇప్పుడు బయట ప్రపంచం కూడా అలాగే చూస్తుంది. మీరు ఒక పేరెంట్గా మీరు చెప్పండి, రేపు మీరు ఇన్ కేస్ ఫ్యూచర్లో పేరెంట్ అయితే మీరు టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూసి ర్యాంకులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అట్లాంటి కాలేజీలు మీరు పిల్లలకి చూస్ చేసుకుంటారా, లేదంటే మీ పిల్లలకి నచ్చిన కాలేజీలో మీరు సీట్ తీసుకుంటారా?
అవును అవును నేను మీతో మాట్లాడాను, ఇంటర్వ్యూ చేస్తున్నాను కాబట్టి డెఫినెట్గా నా ప్రాస్పెక్టివ్, నా మైండ్ సెట్ కంప్లీట్గా change. But as a common man thinking అనేది హండ్రెడ్ ఇన్ హండ్రెడ్ పర్సెంట్ మీరన్న వేలోనే ఉంటుంది.
Very good. కానీ సార్ చెప్పినట్టు ఆ థింకింగ్ మార్చుకోవాలి మనం. కెరీర్ అనేది పిల్లవాడికి నువ్వేం చూస్ చేసుకుంటావు అని అట్లీస్ట్ అడగాలి, ఏ కాలేజీలో జాయిన్ అవుతావు ఏంటి అనేది. అండ్ సెకండ్ థింగ్, స్కూల్ కావచ్చు కాలేజ్ కావచ్చు, మీ పిల్లలు స్కూల్ అయినా కాలేజ్ అయినా సెకండ్ హోమ్ వాళ్ళకి.
అవును,
మోస్ట్ ఆఫ్ the time ఇంటికన్నా ఎక్కువ అక్కడే స్పెండ్ చేస్తున్నారు.
స్పెండ్ చేస్తుంటారు.
స్కూల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, టీచర్స్ బిహేవియర్స్ అవ్వచ్చు, వాళ్ళు చెప్పే విధానాలు అవ్వచ్చు, మీ పిల్లవాడు ఆ చెప్పే లెసన్స్ని ఎంతవరకు అందిపుచ్చుకుంటున్నాడు, ఎక్కడ ల్యాగ్ అవుతున్నాడు డిసిప్లిన్లో, స్పోకెన్లో, ఇటువంటి వాటిల్లో ఇంక్లూడింగ్ క్లీన్లీనెస్లో ఎలా ఉన్నాడని చెప్పి పేరెంట్ ఈ బిజీ లైఫ్లో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా స్పేర్ చేసి, ఎస్ ట్రూ, వాళ్ళతో స్పే స్పేర్ చేస్తే ఆ వచ్చే కాన్ఫిడెన్స్, ఆ బూస్ట్ వేరే రకంగా ఉండిద్ది.
అవును, ఖచ్చితంగా స్పెండ్ చేసి తీరాలి. అవును. అంటే నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, క్లాస్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్లు ఒక క్లాస్లో థర్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు సార్.
ఓకే,
వన్ టూలో ఒకటికి వచ్చేసినాయి అంటే ఇక్కడ మూడు కేటగిరీల ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. మా నాకు తెలిసి అయితే నేను చదువుకున్నప్పుడు అయితే మా టీచర్స్ మూడు కేట మూడు కేటగిరీల పిల్లల్ని బయటికి తీస్తారు. ఒకటి ఏ బి ఏబీసీ సెక్షన్స్ అంటారు. ఏ అంటే ఇక టాపర్స్, బి అంటే మిడిల్ ఏజ్, సి అంటే ఇంకా వాళ్ళు పరమ దద్దమ్మలు, ఇంకెందుకు పని చేయరు, పద్దాక లేపడం, మా మాస్టర్కి ఎక్కడ స్ట్రెస్ వచ్చినా సరే ముందు మమ్మల్ని లేపడం, మమ్మల్ని అడగడం.
అంటే ఎస్,
అంటే నేను ఇప్పుడు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఏంటి ఈ సి కేటగిరీ అనే వాళ్ళు నిజంగా మార్కులు తక్కువ వస్తే పని చేయరా అంటే నిజంగానే వాళ్ళు ఫెయిల్యూర్సా?
ఇది అబ్సల్యూట్లీ మోస్ట్ నీడెడ్ క్వశ్చన్. ఇది ఎక్సలెంట్ క్వశ్చన్ కూడా నిజం చెప్పాలంటే.
<laughs> ఓకే.
అంటే ఇక్కడ విభజించి పాలించే ఆ పాలసీని మనం తీసుకొస్తున్నాం బేసిక్గా చెప్పాలంటే. ఇది చూడండి, ఇంకా ఏ కంట్రీస్లో కూడా రెండు విషయాలు మీరు ఈ రెండు రిలేటెడ్గా ఎందుకు డెవలప్ అవుతుందని ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఎందుకు డివైడ్ చేస్తున్నాం కూడా మనం మాట్లాడుకున్నాం.
అవును అవును
వేరే ఏ కంట్రీస్లో మీరు చూసినా కానీ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని బట్టి క్లాసెస్ డివైడ్ చేస్తారు.
అవును.
కానీ మనకు అట్లా కాదు, మార్క్స్
అబ్బే ఏబిసి చదివే వాళ్ళు పక్కన, చదవని వాళ్ళు పక్కన, మిడిల్ క్లాస్ చదివే వాళ్ళు అందరూ పక్కన.
మార్క్స్ని బట్టి డివైడ్ చేస్తాం. ఇప్పుడు మనమే అంటాం సార్, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిద్ది అన్నట్టు.
అవును అవును.
చదివేవాడిని తీసుకెళ్ళి చదివేవాడి దగ్గర కూర్చోబెట్టి, చదవనోడిని చదవనోడి దగ్గర కూర్చోబెడితే ఆ చదవనోడికి ఇంకా చదువు ఎలా వచ్చింది?
రాదు కదా.
నలుగు ఎస్,
వీళ్ళందరూ సపరేట్గా ఒక ఒక ప్లాట్‌ఫార్మ్‌లో తీసుకొచ్చి పడేస్తే.
నలుగురు చదువుకునే వాళ్ళ మధ్యలో కూర్చోబెడితే వాళ్ళు కూడా వాళ్ళు లాక్కొచ్చేస్తారు, ఎంతో కొంత వాడు కూడా సబ్జెక్ట్ నేర్చుకుంటాడు.
అవును. అవును. ఖచ్చితంగా.
అది పక్కన పడేసి మనమే పిల్లల్లో లేనిపోని వాడిని ఎప్పుడైతే సెక్షన్ అట్లా బ్యాక్ చేసి మీరు అన్నట్టుగానే ఎందుకు పనికిరాడోడుగా మనం ఇది చేస్తున్నామో సార్, ఎంతో మంది నోబెల్ ప్రైజ్ విన్నర్లు కూడా గొప్ప గొప్ప వాళ్ళు అయితే కాదు.
అవును. అవును. అవును.
ఓపెన్గా చెప్తున్నాను, ఈ రోజుకున్న చాలా మంది సెలబ్రిటీలు కూడా గొప్ప గొప్ప వాళ్ళు, మినిమం ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు.
యాహ్! చాలా మంది. అవును. అవును. అవును.
కానీ ఇక్కడ మనమే వ్యత్యాసం చూపించి స్టూడెంట్ని ఆటోమేటిక్గా మనం బ్యాక్కి పంపించేస్తున్నాం.
అవును.
వాడికి తెలియకుండా మైండ్లో ఒక విత్తనం నాటేసి నువ్వు ఎందుకు పనికిరావు.
అంటే ఇవన్నీ పేరెంట్స్‌కి తెలుస్తున్నాయా? అసలు పేరెంట్స్‌కి తెలుసా? అసలు వాళ్ళు అంటే ఇప్పుడు మీ అంటే వాళ్ళు నాకు తెలిసి అంటే నాకు తెలిసినంత వరకు చా మోస్ట్ ఆఫ్ the colleges ఏం చేస్తున్నాయి అంటే స్కూల్స్ గాని పేరెంట్స్‌ని పిలుస్తున్నారు. మీ అబ్బాయి సరిగ్గా చదవట్లేదు, మీ అబ్బాయి సి సెక్షన్‌లో పెడుతున్నాం అని అంటున్నారు తప్ప, మీ అబ్బాయితో పాటు ఉన్న మొత్తం అందరు కలిపి వాళ్ళతో పాటే మీ అబ్బాయిని పెడతామని చెప్పేసి చెప్పరు కదా?
ఎస్, చెప్పరు చెప్పరు.
చెప్పరా? హ్మ్.
కొంతమంది పేరెంట్స్ యాక్చువల్గా దీనికోసం ఫైట్ చేస్తారు.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ చాలామంది పేరెంట్స్కి అంత టైం కూడా లేదండి ఓపెన్గా చెప్పాలి అంటే.
అసలు ముందు అసలు ఆ డిస్కషన్ దాకా వెళ్ళే తర్వాత దేవుడెరుగు. ఎక్కడో రేరు. పదిలో ఒకరు అనుకుంటున్నా తెలిసి.
ఎస్, ఒకప్పట్లాగా ఇప్పుడు పరిస్థితులు కూడా లేవు కాబట్టి దానికి అలా కంటిన్యూ అయిపోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. తిరిగి మళ్ళీ పేరే ఆ స్టూడెంట్ మీదే మళ్ళీ క్వెషనింగు.
ఇక్కడ మనం ప్రాపర్గా స్కూల్స్ని కాలేజెస్ కూడా తప్పట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఏదైతే పేరెంట్స్ కోరుకుంటున్నారో అదే వాళ్ళు కూడా ఇస్తున్నారు యాక్చువల్గా.
వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
సో కాంపిటేటివ్ వరల్డ్లో ఇవన్నీ సర్వసాధారణం అయిపోయినాయి వాస్తవానికి చెప్పాలి అంటే.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు క్లాస్‌లో ఫెయిల్ అంటే ఇంకా ఫెయిలేనా?
లైఫ్లో మాత్రం ఫెయిల్ కాదు.
<laughs> ఆ!
ఏపీజే అబ్దుల్ కలాం సింపుల్గా చెప్పాలంటే he's the last bench student, he is one of the most successful man in India.
అవును. అవును. అవును.
సో అటువంటి గొప్ప వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు బిల్డప్ చేసి నువ్వు గైడ్ చేయి అంతే, అంతేగాని చేతగానోడుగా నువ్వు తీసేయకు.
హ్మ్.
నువ్వే చెప్పేస్తే ఇంకా తెలిసి తెలియని పిల్లోడు ఏమర్థం చేసుకుంటాడు, వాడే ఫిక్స్ అయిపోతాడు నేను ఎందుకు పనికిరానేమో అన్నట్టు.
అవును. అవును.
అట్లా డిజైన్ చేయకూడదు.
నేను లాస్ట్ మీ ఇంటర్వ్యూలో ఎక్కడో మాట్లాడుతున్నప్పుడు విన్నాను. అది చాలా బా అనిపించింది నాకు. అంటే ఒక మనిషి బయటికి రావడానికి ఒక స్ప అది అదొకసారి నాకు చెప్తారా? గుర్తుందా మీకు?
ఓకే,
నాకు నాకు బాగా గుర్తు. నా ఇంటర్వ్యూలో నేను ఖచ్చితంగా దాన్ని మళ్ళీ నేను మీతో చెప్పించాలనుకున్నానది.
అది బయాలజికల్ స్టడీస్లో చెప్పాను.
హ్మ్.
అది అడిగినప్పుడు నన్ను ఎందుకు మీరు ఇట్లా డివైడ్ చేస్తున్నారు ఇదని చెప్పంటే, పిల్లల్ని పనికిరానోళ్ళుగా రేస్లో ఫెయిల్యూర్స్గా ఉంచుతున్నారంటే ఏ మనిషి కూడా ఫెయిల్యూర్ కాదు అని చెప్పాను నేను.
హ్మ్. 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 అవును.
ఎందుకు మీరు ఏ మనిషి కూడా ఫెయిల్యూర్ కాదు అంటున్నారంటే, అంటే ఒక మనిషి పుట్టడానికి ముందే తల్లి కడుపులో ఉన్నప్పుడు శిశువుగా మారడానికి కోటాది కోట్ల వీర్యకణాలతో పోటీ పడాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ కోటాది కోట్లో ఒక్క వీర్యకణం మాత్రమే అండాన్ని చేరి ఎగ్గా మారతాయి బేసిక్.
అవును.
అంటే అక్కడ కోటి మందిలో నువ్వు పుట్టకముందే రేస్ గెలిచేసావు,
అసలు నీకు స్టార్టింగ్ లైఫే అనేది నీకు రేస్‌తో మొదలైందా?
అసలు అక్కడే నువ్వు గెలిచేసావు.
గెలిచేసావు.
ఈవెన్ నువ్వు వరల్డ్లోకి రాలా గెలిచేసావు, అక్కడే నువ్వు గెలిచేసావు అల్టిమేట్గా. ఇంకా నిన్ను ఎవరు ఫెయిల్యూర్ అన్నవసరంలా.
ఓకే.
బాగా గుర్తు చేశారు మీరు, ఇది గుర్తుపెట్టుకోండి.
<laughs>
మీరు ఎప్పుడు అసలు ఫెయిల్యూర్స్ కాదు, దీనికోసం మనం చచ్చేంత వరకు కూడా వెళ్ళనవసరం లేదు ఓపెన్గా చెప్పాలి అంటే.
ఓకే. మరి మీరే అన్నారు కదా! మరి ఎందుకు డెవలప్ కాలేక ఆగిపోతున్నారు?
సో ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ లేకపోవడం. మీరు చూడండి, ఇక్కడ ఇండియాలో ఎక్కువ యూత్ ఉన్నారు, అయినా మనం ఎందుకు డెవలప్ అవ్వలేకపోతున్నాము అంటే వ్యక్తి పూజ ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్గా మీరైనా నేనైనా ఎక్కడ మన దగ్గర మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా కానీ మన అమ్మ నాన్నకి మించి వ్యక్తుల్ని పూజిస్తాం.
హ్మ్. ఆ!
వాటి కోసం టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం మనం.
హ్మ్.
ఓపెన్గా చెప్పాలంటే ఇక్కడ ఫ్యాన్ వార్స్ జరుగుతూ ఉంటాయి సోషల్ మీడియాలో.
అవును. <laughs> అవును. అవును.
ఓపెన్లీ నీకు ఫీజు కట్టేది మీ నాన్న, నీకు అన్నం పెట్టేది మీ అమ్మ.
హ్మ్. హ్మ్.
ఎంతమంది వాళ్ళని వర్షిప్ చేస్తున్నారు ఓపెన్గా చెప్పాలి అంటే.
అవును. అసలు వాట్సాప్ డీపీ ఏ రోజైనా పెట్టారా? ఆ నచ్చిన హీరో ఫోటో స్టేటస్‌లు రోజు ఉంటాయి.
సార్
ఆఖరికి గర్ల్ ఫ్రెండ్ ఫోటో కూడా పెడతాడు వాడు మళ్ళీ ధైర్యంగా.
ఎగ్జామ్కి ప్యాడ్ కొనుక్కోమని నాన్న ఒక వంద రూపాయలు ఇస్తే పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్ ఉన్న ప్యాడ్లు కొనుక్కుంటారు.
హ్మ్.
నాన్న పేరు దేవుడి పేరు రాసుకోరు.
<laughs>
ఆ ఊళ్ళోకి వెళ్ళిపోతున్నాం మనం.
హ్మ్.
Fifty percent of the girls ఏమో బీటీఎస్ ఫ్యాన్స్ అంటారు.
<laughs> కనీసం మన దేశంలో కూడా చూడట్లేదు వాళ్ళు.
ఈవెన్ స్కూల్స్లో వాళ్ళ బుక్స్లో కూడా ప్యాడ్స్లో కావచ్చు, అదేం పిచ్చో వాళ్ళు అసలు మన దేశం సంబంధించిన వాళ్ళు కూడా కాదు, వాళ్ళకి వీళ్ళు ఎవరో కూడా తెలియదు.
హ్మ్. కాదు.
వాళ్ళ కోసం నువ్వెందుకు టైం వేస్ట్ చేసుకుంటావు?
అవును. హ్మ్.
చాలామంది చెప్తారు సార్ డెవలప్మెంట్ కంట్రీస్కి అన్డెవలప్డ్ కంట్రీస్కి ఒకటే తేడా, టైం.
హ్మ్. హ్మ్.
దాన్ని నువ్వు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటున్నావు అనేది ముఖ్యం.
అనేది ముఖ్యం.
మిగతా దేశాల్లో స్టూడెంట్స్ అవ్వచ్చు, నార్మల్ ఇండివిజువల్స్ అవ్వచ్చు, ఈవెన్ రోడ్డు మీద ఒక సెలబ్రిటీ వెళ్తున్నా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ వర్కే వాళ్ళకి ముఖ్యం.
అవును. నువ్వు ఇక్కడ టైం వేస్ట్ అబ్బే!
కానీ మన దేశంలో
అవసరమైతే పక్క ఊరు వెళ్తున్నాడా? ఓకే రండి బందీరా. పక్క వరకు మనం వెళ్ళాలా ఆయనతో పాటు. మళ్ళా తిరిగి ఆయన ఇంటికి వెళ్ళే వరకు కూడా ఆయన మళ్ళీ పరిగెడతాను ఉండాలా.
ఎస్ సో పిల్లోడు ఆ ఇండివిజువల్గా వ్యక్తి పూజ అనేది చేయడం మారితే మన దేశం ఆటోమేటిక్గా బాగుపడిపోయింది.
హ్మ్. <laughs> ఓకే. సార్, అదే విధంగా పిల్లలకి ఇంకేమైనా సజెషన్ ఇద్దాం అనుకుంటున్నారా మీరు?
పిల్లలకి మనం సజెషన్స్ ఇచ్చి మన జనరేషన్కి ఈ జనరేషన్కి చాలా తేడా ఉంది సార్.
చాలా వేరియేషన్ ఉంది. <laughs>
అప్కమింగ్ జనరేషన్స్ చాలా స్మార్ట్గా ఉంటున్నారు ఓపెన్ చెప్పాలి అంటే.
అవును.
అలాగే స్మార్ట్గా ఉండాలి.
హ్మ్.
ఒక్కటి చెప్తాను, లైఫ్లో ఎప్పుడు మనం మెత్తగా ఉండకూడదు, బబుల్ గమ్ లాగా.
హ్మ్. హ్మ్.
అయితే చూ చేస్తారు, నవిలేసి ఊసేస్తారు, లేదంటే తొక్కుతారు, తొక్కి పచ్చడి చేస్తారు, బండకేసి రుద్దుతారు, తొక్కిన తర్వాత రచ్చ రచ్చ చేసేస్తారు నిన్ను.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. లేదా బయటికి విసిరేస్తారు. హ్మ్.
సో ఎప్పుడు కూడా నువ్వు ములులాగుండు, షార్ప్గా, అంటే నిన్ను తొక్కాలంటేనే భయపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నువ్వు ఏది ఎందులోనూ నువ్వు తక్కువ కాదు, నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు కూడా.
హ్మ్.
సో షార్ప్నెస్ మ్యాటర్ బేసిక్గా చెప్పాలి అంటే అలా ఉండాలనే నేను ఎవరినైనా కానీ సజెస్ట్ చేస్తాను.
వావ్! <laughs> చాలా బాగా చెప్పారు. <laughs> చూయింగ్ గమ్ వర్సెస్ ముళ్ళు. <laughs> చాలా సింపుల్ ఫిలాసఫీ, దీన్ని ఫాలో అయితే సరిపోద్ది. ఇంక లైఫ్లో ఏ పెద్ద పిహెచ్డీలు రీసెర్చ్ చేయాల్సిన పని లేదు. బబుల్ గమ్ కమ్ ముళ్ళు, ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎలా ఉండాలనేది మీరు నిర్ణయించుకుంటే సరిపోతుంది.
Yes, thank you.
That was a great interview. నాకు తెలిసి నాకైతే that was the beautiful అనిపించింది. అండ్ మోర్ ఓవర్ ఇంటర్వ్యూ చూసిన చాలా మంది పేరెంట్స్కి అండ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా the best knowledge అయితే వచ్చి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And thank you so much sir, మీ విలువైన సమయాన్ని కేటాయించి.
Definitely
ఇప్పుడు అర్థమైందా మీకు ఎప్పుడైనా <laughs> ఎందుకు మిమ్మల్ని, మీకు అర్థంగా అర్థమై ఉంటుంది ఎందుకు ఇన్ని రోజులు తిరగాల్సి వస్తుంది ఈ మనిషి కోసం అని?
సార్, మీరు చాలా ప్రయత్నించారు, thank you so much for that.
సార్. అవును.
ఎందుకంటే నేను రీసెంట్ టైమ్స్లో కూడా చూస్తున్నాను, ఈవెన్ సుమన్ టీవీ గురించి కూడా ఒక స్కూల్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా ఆడపిల్లల విషయంలో ఏదైనా కానీ అక్కడ మిగతా ఛానల్స్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా సుమన్ టీవీ మాత్రం ఉండేది బేసిక్గా.
అవును. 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 ఆ! <laughs> అవును.
ఎందుకంటే ఈవెన్ హైదరాబాద్లో కూడా ఎక్కడో ఫ్యామిలీస్ పూర్ స్టేజ్లో తిండి తినడానికి లేకుండా ఉన్న వాళ్ళ ఇలా కూడా వెళ్ళి డొనేట్ చేసి హెల్ప్ చేసే స్టేజ్లో ఉన్నారు బేసిక్గా.
అవును. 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 అవును.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూకి రావడానికి అదొక కారణం అయితే, రెండోది వాల్యుబుల్ విషయాలను ఎవరు పట్టించుకోవట్లే, చూ పనికి మన విషయాలు బాగా చూస్తున్నారు.
ఓకే. పట్టించుకోవట్లేదు. అవును.
ఎందుకు అవసరం లేనిదని ఏదో రీల్స్ అవ్వచ్చు, ఇట్లాంటివి చాలామంది చూస్తున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు చెప్పింది సొసైటీకి చాలా అవసరం.
అవును.
పేరెంట్ ఎలా ఉండాలి, స్టూడెంట్ ఎలా ఉండాలి, ఎందుకంటే ఎడ్యుకేషన్ బాగుంటే మనం ఫ్యూచర్ని షేప్ చేస్తున్నాం, మన దేశం బాగుంటుంది.
ఆ పిల్లల ఫ్యూచర్ గదా అది. వాళ్ళ భవిష్యత్తు అది. అవును.
ఎస్, పిల్లర్స్ ఆఫ్ నేషన్ని మనం డిజైన్ చేయబోతున్నాం.
హ్మ్. అవును.
సో మీరు ఇనిషియేషన్ తీసుకొని టీచర్స్ డే సందర్భంగా మీరు ఇట్లా అనడం నాకు నచ్చింది.
హ్మ్.
ఎందుకంటే కరోనా తర్వాత టీచర్స్ గురించి ఆలోచించే వాళ్ళే లేరు.
అవును.
ఓపెన్ చెప్పాలంటే రోడ్ల మీద అమ్ముకుంటా తిరుగుతున్నారు, గతి లేక తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును. అవును.
ఈ రోజుల్లో కూడా పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించి టీచర్స్ ఎలా ఉండాలి, పేరెంట్స్ ఇప్పటికైనా వాళ్ళని ఎలా పట్టించుకోవాలి, ఈ సూసైడ్ రేట్ ఎట్లా ఆపాలి అని చెప్పి మీరు ఇనిషియేషన్ తీసుకొని రిక్వెస్ట్ చేసినందుకు నాకు చాలా బాగా నచ్చింది.
అవును. అవును. కొంచెమన్నా
సొసైటీకి నీడెడ్ కాబట్టి నేను ఖచ్చితంగా పార్ట్ అవ్వాలనుకున్నాను.
thank you. Thank you sir. Thank you so much for spending valuable time sir.
Thank you sir, thank you sir, thank you so much.
Thank you.